ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. గీతామయ్యా కీ జై, వ్యాస మహర్షి కీ జై. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణో పదమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామ పరస్య చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మ కృతాని చ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ పరమాత్మనే నమః. మనము ఈరోజు పదహారవ శ్లోకం విందాం. మనము ఇంతకుముందు పదిహేనవ శ్లోకం విన్నాము. శ్రీకృష్ణుడు పాంచజన్యమును, అర్జునుడు దేవదత్తమును శంఖమును, అరవీర భయంకరుడైన భీముడు పౌండ్రము అను మహాశంఖమును పూరించెను. ఈరోజు పదహారవ శ్లోకంలో అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవచ్చ సుఘోషమణి పుష్పకౌ. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవచ్చ సుఘోషమణి పుష్పకౌ. అనంత విజయము అను పేరుగల శంఖమును కుంతీపుత్రుడైనటువంటి మహారాజు యుధిష్ఠిరుడు పూరించెను. మాద్రి కుమారులైన నకుల సహదేవులు. అందుకే ఇక్కడ కుంతీపుత్ర అని చెప్పడం జరిగింది. ధర్మరాజుని కుంతీపుత్రుడు అని చెబుతూ నకుల సహదేవచ్చ సుఘోషమణి పుష్పకౌ, నకులుడు సుఘోషము అను శంఖమును, సహదేవుడు మణిపుష్పకము అను శంఖమును పూరించిరి. అర్థమైందా? కుంతీపుత్ర అనగా కుంతీపుత్రుడైన, యుధిష్ఠిరః అంటే ధర్మరాజు, అనంత విజయం అనంత విజయము అను పేరుగల శంఖమును, నకులహ నకులుడు సుఘోష అను శంఖమును, సహదేవ సహదేవుడు మణిపుష్పకౌ అను శంఖమును పూరించిరి. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవచ్చ సుఘోషమణి పుష్పకౌ. అర్థమైందా? రోజుకి ఒక శ్లోకం మాత్రమే చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ శ్లోకం పదిహేనవ శ్లోకము, పదహారవ శ్లోకము, తరువాత వచ్చే ఇంకో రెండు శ్లోకాలు పదిహేడు పద్దెనిమిది శ్లోకాలు కూడా ఈ ఒక్క విషయాన్నే తెలియజేస్తూ ఉన్నాయి. అందరూ తమ తమ శంఖాలను పూరించారు అని తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ మనము అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవచ్చ సుఘోష మణిపుష్పకౌ దద్మౌ పూరించను అని చెప్పడం జరుగుతుంది. అర్థమైందా? ఈ శ్లోకము ఎలా చదవాలి, దీని అర్థమేంటి మనం పూర్తిగా తెలుసుకున్నాం. తర్వాత పదిహేడవ శ్లోకం రేపు విందాం. జై శ్రీరామ్. ఓం జై శ్రీకృష్ణ.